పెద్దలు మనకిచ్చిన గౌరవాన్ని కాపాడుకుంటూ సమాజానికి తమ వంతు సేవలను అందించి 10 మందికి సహాయపడాలని ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. మండల పరిధిలోని ఐపోలవరం గ్రామంలో నంబూరి వారి వీధిలో ఏర్పాటు చేసిన క్షత్రియ ఆత్మీయ సమ్మేళనం సంక్రాంతి సంబరాల్లో ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, క్షత్రియ పెద్దలు ఎమ్మెల్యేకి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు సాగిరాజు, సూరిబాబు రాజు, కాకర్లపూడి రాజేష్, కాకర్లపూడి బుజ్జి, నంబూరి సీతారామరాజు, దాట్ల సతీష్ రాజు, పిన్నమరాజు శివ, దాట్ల వర్మ, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి తెలియజేస్తున్నాం.
ఇంకా ఎవరో కాదు, ఇలా రండి.
గత సంవత్సరం ఎలక్షన్ ముందు మీరు సూరిబాబు గారు, అలాగే రాజేష్ మన సొసైటీ అధ్యక్షులు గారు, వారిని కూడా సూరిబాబు గారు, అలాగే రాజేష్ మన సొసైటీ అధ్యక్షులు గారు, వారిని కూడా.
అయిందా? ఇలాగిచ్చే ఇంకోటి రైస్ పెట్టించుకురా వదిలేది.
మన పవన్ గారికి, వర్మ గారికి, అలాగే గ్రామాధ్యక్షులు అందరికీ కూడా ముందుగా అంటే సంక్రాంతి 3 రోజులు మనం అంతా హ్యాపీగా పండుగ అంతా చేసుకున్నాం. చివరికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి గతంలో కూడా మీరు.
అందరూ కూడా మరి ఎందుకంటే ఎప్పుడూ కూడా మనకి మళ్ళీ బిట్టుబాబు వారికి వెన్నంటి ఉండి అందరూ ప్రోత్సహించడం కూడా చాలా సంతోషం. మన గతంలో మన లాస్ట్ ఇయర్ సంక్రాంతి వచ్చినప్పుడు కూడా మన డొక్కా కూడా అడగడం జరిగింది, అంతా కూడా ఉండాలని. కానీ అప్పుడు కూడా మేము చెప్పాం ఎమ్మెల్యే కానీ మేము కానీ చెప్పడం ఏంటంటే ఎవరో ఒకరు ప్రాతినిధ్యం వహించాలి, అడిగిన తప్పకుండా చేయడానికి మేము కానీ ఎమ్మెల్యే కానీ ముందుకు వస్తామని చెప్పాము. అదే రకంగా మరి ఈ మెరక నుంచి కూడా మనకి సీతారాం కూడా మరి పాపం అతను అంతకుముందు హైదరాబాద్ జాబ్ చేసుకొని ఏదో వ్యాపారం ఇచ్చారు, మనకి ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యి యానంలో ఉంటున్నందుకు ఈ ఎలక్షన్ నుంచి మీరు హైదరాబాద్ నుంచి బయట నుంచి మీరు తీసుకొచ్చిన ఈ బస్సులు పెట్టి ఆలోచన కానీ, తర్వాత ఏంటంటే మొత్తం నియోజకవర్గం బాధ్యత అంతా అప్పచెప్తాం చూసాం. కానీ ఏంటంటే అతను కూడా కొన్ని ఇబ్బంది వల్ల ఈ మండలంలో బాధ్యత తీసుకొని హైదరాబాద్ కానీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అందరినీ కూడా వాళ్ళంతా కూడా ఒక ల్యాప్టాప్లో అంతా కూడా సిస్టమ్ ప్రకారంగా ప్రిపేర్ చేసి, అది కాకుండా మళ్ళీ క్యాస్ట్ వైజ్ ఐపోలవరం పంచాయతీలో ఏ క్యాస్ట్ ఎంతమంది ఉన్నారని కూడా మాకు ఎలక్షన్కి 20 రోజులు ముందుగానే అంతా ప్రిపేర్ చేసి ఒక పీడిఎఫ్లో ఫైల్ రూపంలో పెట్టడం జరిగింది. అది కూడా మనం ఎమ్మెల్యే కూడా చూపించడం జరిగింది. అదే రకంగా వివిధ వర్కులు ఏ వర్క్ ఇచ్చినా సరే అన్ని రకాలు కూడా మరి సీతారాం కూడా అన్నింటి ఉండి మీరు అందరూ కూడా మరి సీతారాం కూడా అందరూ సపోర్ట్గా ఉంటే మరి సీతారాం కూడా తప్పకుండా చేస్తాం. దానికి ముఖ్యంగా మన ఈ రోడ్డు విషయానికి వచ్చేసరికి రోడ్డు గత మనం ఎమ్మెల్యేగా మన పిచ్చిబాబు ప్రభుత్వంలో కూడా మనకి రోడ్డు వేసుకోవడానికి అప్పుడు కూడా మనకి మిల్లర్ కానీ మన కాంక్రీట్ అన్ని తెచ్చేసి జట్టు కూడా రెడీగా వచ్చేసి ఆ మిషనరీ అంతా పెట్టుకునే టైంలో మనకి ఆ రోజు మీకు దిగుడు వాళ్ళు డ్రైన్ లేదంతా జరిగింది. ఆ డ్రైన్ లేకపోవడం తోటి మనం ఆ రోడ్డు ఇంకా తోటి ఆపేసాం. కానీ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే గ్రాంట్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇదేంటి యాక్చువల్గా ఇప్పుడు వేసిన రోడ్డు కూడా ఎన్ఆర్జీఎస్ వచ్చిన గ్రాంట్ తోటి వేసిన రోడ్డు ఇది. అంటే ఎక్కువగా ఏంటంటే ఇటువంటి వరకు కూడా ఎన్ఆర్జీఎస్ ఎక్కడైతే ఎక్కువగా వర్క్ చేస్తారో అటువంటి ఏరియాలో పెట్టాలి మనం దాని మీద. అంటే మన గ్రామం అంతా కూడా అందరూ కలిసి ఉంటాం కాబట్టి ఎవరు కూడా దీనికి.
మరి ఈరోజు మన పోలవరం గ్రామంలో నంబూరు వారు మెరక క్షత్రియ పెద్దలు, సోదరులు, సోదరీమణులు అందరికీ కూడా ముక్కనుమ శుభాకాంక్షలు. ఎందుకంటే 3 రోజులు పండగ బ్రహ్మాండంగా జరుపుకున్నాం, 4వ రోజు కూడా మనకు పండగ లెక్క. మరి మీరు అందరూ చాలా ఆనందంగా ఉంది మీ అందరితో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం. గత సంవత్సరం కూడా మీ కోరిక మేరకు మేము అందరం కూడా వచ్చాం. ఆ రోజు మన లింగమూర్తిరాజు గారు, కిట్టమ్మ గారు వాళ్ళు కూడా బయట నుంచి అప్పుడు అందరినీ పిలిచారు, అందరూ కూడా వచ్చాం. ఆ రోజు మీ అందరూ నాకు హామీ ఇచ్చారు, తప్పనిసరిగా ఈసారి ఓట్లేసి నాకు ఇస్తా అని చెప్పి. మీరందరూ కూడా ఎన్నికల్లో ఎక్కడెక్కడ ఉన్నా కానీ మీ అందరూ వచ్చి ఓట్లేసి రెండోసారి నాకు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం కల్పించారు. కాబట్టి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మరి మీ గ్రామంలో కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చెప్పారు. అప్పుడు కొంతవరకు రోడ్లు వేసే ఇంకా డ్రైనేజ్ కూడా పెండింగ్ ఉందని చెప్పారు కాబట్టి తప్పకుండా డ్రైన్ కూడా పూర్తి చేస్తాం. మరి అదే కాకుండా డ్రింకింగ్ వాటర్ కూడా ట్యాంక్ కడుతున్నాం కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన ప్రభుత్వం ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వాలని చెప్పి మరి కార్యాచరణ చేపట్టాం కాబట్టి తప్పనిసరిగా డ్రింకింగ్ వాటర్ కూడా మీకు వస్తుంది. డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరుస్తాం.
మరి మీ నంబూరు మేరకు నుంచి గత ఎన్నికల్లో మరి సీతారాం కూడా బ్రహ్మాండంగా మాకు పనిచేసి మంచి హార్డ్ వర్కర్, బాగా బాగా పనిచేసాడు.
మంచి హార్డ్ వర్కర్ దొరికింది సార్ మీకు.
పాపం ఏ పని అప్పచెప్పినా వాటర్ లిస్ట్స్ కానీ మన ఇక్కడ క్యాస్ట్ వైజ్ డివైడ్ చేయడం కానీ అన్నింటిలో కూడా మరి ఆ 2-3 నెలలు కూడా ఎంతో కష్టపడి మాకు సహకరించారు. మీ అందరూ మరి సీతారామని మీ అందరూ కూడా రిప్రజెంటేటివ్ మాకు ఇచ్చారు కాబట్టి.
మీకు లాస్ట్ టైమే చెప్పామండి, ఇచ్చేస్తున్నామండి.
సతీష్ ఇంకా స్టేట్ లెవెల్ కదా యువత, ఆయన స్టేట్ లెవెల్లో యువత అంతా మొన్న మీటింగ్ మొన్న విజయవాడలో కూడా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు.
స్టేట్ లెవెల్ అండి.
అందరినీ కూడా పెద్ద పెద్ద మన క్షత్రియుల్లో ఉన్న పెద్దలందరినీ కూడా పిలిచి మరి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు తండ్రి గారి పేరున టోర్నమెంట్ పెట్టి చాలా అద్భుతంగా చేశారు. అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి అటువంటి యాక్టివిటీస్ ఇంకా మరిన్ని చేయాలి మరి సతీష్.
సపోర్ట్ ఇస్తున్నారు.
ఈ కోనసీమ క్షత్రియ యూత్ కూడా మన గెద్దనపల్లి వెళ్ళినప్పుడు చెప్పారు, వాళ్ళందరూ కూడా పెడతా అని చెప్పి.
అవునండి, అది మేము సీతారామన్ అనుకుంటున్నాం, పోలవరం నుంచి మా సీతారామన్ అనుకుంటున్నాం.
సీతారామం నెంబర్ పెడుతున్నాం.
అలాగా ప్రతి ఊరి నుంచి మీరు ఎవరన్నా సపోర్ట్ చేస్తే కొంచెం అందరి నుంచి పెడదామని.
అది కూడా చేయాలి. ఎందుకంటే మన సామాజిక వర్గం కూడా అంటే తక్కువ ఉంటాం కాబట్టి మనం అంటే గౌరవం ఉన్న సమాజంలో ఆ గౌరవాన్ని ఎప్పుడు మనం పాడు చేసుకోకుండా మన పెద్దలు ఇచ్చిన ఆస్తి, ఎందుకంటే క్షత్రియుడిగా మనం ఎక్కడికి వెళ్ళినా రాజుగారిని పిలిస్తే అదొక ఆనందం కాబట్టి మనం 10 మందికి సేవ చేసే సేవకులుగా మనం చేయాలి. ఎందుకంటే నేను చూశారు మీరు 3 రోజులు కూడా మన ఊర్లో గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉందో, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏ విధంగా జరిగిందో, ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చారంటే సుమారు మరి రోజు కూడా ఇంచుమించు 40-50 వేల మంది మన కోడి పందాలకు వచ్చి ఎంతో ఆనందించి వెళ్ళారు. మన యూత్, మా మురమళ్ళ యువత అంతా, మన పెద్దలు అందరూ కూడా, మన టీం అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేసి ఎక్కడ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా చేశారు. మరి వెస్ట్ గోదావరిలో కూడా జరుపుతారు కానీ మనంత ఆతిథ్యం వాళ్ళు అయితే ఎవరు, మన వాళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ఆప్యాయతగా చూసి, అంటే కోడి పందాలు అంటే ఈ 3 రోజులు ఎక్కడెక్కడ ఉన్నా అందరూ ఊర్లోకి వస్తారు కాబట్టి అది మామూలుగా వెళ్ళి చూడడానికి అవ్వదు కాబట్టి పాపం మన దగ్గర అంటే కంఫర్ట్గా ఉంటుందని చెప్పి అందరూ వచ్చారు. దాన్ని మన వాళ్ళు అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు, చాలా సంతోషం. మరి మరిన్ని గెట్ టుగెదర్ ప్రతి సంవత్సరం కూడా మీరు బ్రహ్మాండంగా పెట్టుకోవాలి అన్ని రకాలుగా. మరి కొత్త సంవత్సరంలో మన అందరికీ కూడా మీ అందరికీ బాగుండాలని కోరుకుంటూ మరి అన్ని రకాలుగా మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి భగవంతుడు. చాలా సంతోషం. మరి ఈరోజు మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవటం.